Welcome to Udayagiri jr YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా చేపని, చూడండి. ఈ చేపని ఎలా పట్టామో మీకు చూపిస్తాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. చూపిస్తాను చూడండి ఎలా పడిందో ఈ చేప. మనమైతే నీళ్ళ దగ్గర వచ్చిందాం కదా, ఇప్పుడు వెయిట్ చేద్దాము. సేమ్ ప్రాసెస్
నాకు యాభై టెన్షన్ పడ.
చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనము డబ్బా ఎలా విసిరాలో చూపిస్తాను చూడండి. ప్రాసెస్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే రెడీ చేస్తున్నారు. అయితే విసురుతారు చూడండి, అట్ట పడాలా. ఒక డబ్బా చూడండి, దానికి చేప ఎలా పడుతుందో లాగేటప్పుడు మీకు చూపిస్తాను, వెయిట్ చేయండి.
क्या तो
చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం అయితే. ఇప్పుడు మనం వేసిన ఒక బాటిల్కి చూద్దాము ఎట్ట పడుతుందో. స్కిప్ చేయకుండా చూడాలి ఫ్రెండ్స్, మీరు చేప ఎక్కడ పడుతుందో మీకు తెలియాలంటే స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా ఓపికగా ఉండాలి.
उनको हम क्या क्या भी नहीं पता। నెల్లూరు వాళ్ళు కూడా रखते रहते हैं। నెల్లూరు వాళ్ళే।
చాలా ప్రశాంతంగా ఉండాలి చూడండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉండాలా, దాంతో పాటు ఓపిక కూడా ఉండాలా. ఇప్పుడు చూడండి ఎట్టా లాగుతామో పైకి చూస్తాను, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మనము ఇప్పుడు పైకి ఎట్ట లాగుతామో చేపని చూడండి. ఒకేసారి పైకి ఎగురుద్ది చేప, అది కూడా మీరు లైవ్లో చూడవచ్చు. చూడండి, ఒక్కసారిగా పైకి పడేమని ఎగురుద్ది. ఇక్కడైతే బాటిల్ వేలాడుతుంది చూసారా. చేప కనుక పడినట్లయితే ఆ బాటిల్ ఒక్కసారిగా తిరుగుద్ది చూడండి. వెయిట్ చేస్తున్నాము ఇప్పుడు. చాలా అంటే చాలా ఓపిక ఎక్కువ ఉండాలి ఇక్కడ. బాటిల్ ఎంత స్పీడ్గా కదులుద్దో చేప అంత స్పీడ్గా లాగేస్తుంది. చూస్తుండండి, స్కిప్ చేయకండి.
Hi friends, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చేపలే కాదు భయంకరమైన పాములు కూడా ఉంటాయి. చూడండి, అది నీటి పాము లేకుంటే ఏం పాము నాకైతే అర్థం కావడం లేదు. ఇదండి చూసారు కదా, జూమ్ చేస్తున్నాను ఇదండి. అది నాకు ఖచ్చితంగా నాకు నీటి పాములా అనిపిస్తుంది, కానీ మీకోసం కొంచెం ధైర్యంగా చూపిస్తాను. ఇంకొంచెం జూమ్ చేసి దగ్గరికి అయితే పోలేము, ఎందుకంటే నాకు చాలా భయం. మా వ్యూస్ సబ్స్క్రైబర్స్ కోసం అది దేనికో వేటాడ కోసం వచ్చింది అది పాము. ఇదండి చూసారు కదా, అది ఏ పాము నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే నీటి పాము అనిపిస్తుంది అది. అంత రిస్క్నే మనం అనుకుంటాం, కానీ వీడియో కోసం వచ్చి తీసుకుందామని లేదు. చాలా అయితే చాలా జాగ్రత్తగా ఉండాలా. చూడండి, చూస్తున్నాను, చూసారు కదా. ఇప్పుడు నాకైతే భయం వేస్తుంది. చూసారు కదా, ఇట్లా పైకి లాగాల్సి వస్తుంది చేపని. అది పరిస్థితి. చాలా అంటే చాలా రక్తం వస్తుంది చూడండి పైకి లాగేసరికి. చాలా అంటే చాలా ఓపికగా ఉండాలా మనం. చూడండి చేప పైన ఎట్ట కొడుతుందో అది కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
लग जा खान।
చాలా అంటే చాలా ఓపికతో ఉండాలా. చూస్తున్నారు కదా, ఇప్పుడు మీకు చేప బయట ఎలా పడుతుందో చూపిస్తాను చూడండి. Thanks for watching friends. Okay, bye.